ప్రభువైన యేసు నామములో మీకు శుభములు పలుకుతూ నేటి బంగారు పలుకు ఛానల్లో కొన్ని జీవిత ఆత్మీయ సత్యాలను కూడా మనం తెలుసుకుంటూ మరి ప్రభు మనకిచ్చినటువంటి చక్కని జీవితాన్ని మనం ఫలభరితంగా చేసుకుని నిత్యత్వం వరకు మనం సాగిపోవడానికి అనేక అంశాలు నేర్చుకుందాం. మరి జీవితం అనే పొలంలో అనేక సమస్యలు ఉంటాయి మనకి. అవి కలుపు మొక్కల్లాగా పెరుగుతూ ఉంటాయి. అలాగని పొలం వదిలి వెళ్ళిపోలేం కదా. ఆ కలుపు మొక్కల్ని మనం తప్పించుకుని జీవించడం నేర్చుకోవాలి. తర్వాత మరి జీవితం నీకు విజయాన్ని ఇవ్వదు కానీ కేవలం అవకాశాలు ఇస్తుంది. అవకాశాలని విజయవంతంగా మార్చుకునే శక్తి దేవుని యొక్క చిత్తం కనుక్కుంటూ మనం ముందు చేతిలో ఉండే సమర్థతను వాడుకుంటూ మరి సాగిపోవడానికి ఇష్టపడాలి. మరి జీవితం పారే నదిలాంటిదట. ఒకచోట ఆగిపోతే అది మురికైపోతుంది. జీవితం కూడా అంతే. మరి తాంచుకుంటూ చూ దిగులు పడుతూ కూర్చుంటే భవిష్యత్తు ఆగిపోతుంది. అనుభవాలతోని గుణపాఠాలు నేర్చుకోవాలంటే పరిచయాలు పాతవన్నీ మనం ఉపేక్షిస్తూ కొత్త పరిచయాలు దరిచేస్తూ ముందుకు సాగిపోవాలి. మరి మరి బైబిల్లో గలిలయ సముద్రమే మృత మృత సముద్రమే, అది కూడా రెండు సముద్రాలే కాదు. రెండు తేడా ఏంటి? గలిలయ సముద్రంలో చేపలు పట్టగలిగారు, జీవరాశులు ఉన్నాయి. ఎందుకంటే ఆ సముద్రమైనా అది ప్రవహిస్తూ ఉంది. మనం కూడా ప్రవహిస్తూ ప్రకటిస్తూ ఉంటేనే మనం జీవిస్తాం. లేకపోతే మృత సముద్రంలాగా అంతటినీ స్వీ స్వీకరిస్తూ స్వార్థంగా జీవిస్తే విషపూరితమైపోయి అక్కడ దానిలో ఏ రకమైనటువంటి జీవము లేని ఉంటుంది. నేను కూడా మృత సముద్రాన్ని చూశాను. భయంకరమైనటువంటి విషపు పూరితమైనటువంటి అనుభవాల్లో మరి అలా ఉండకుండా మనం మరి సాగిపోవడానికి మనం మరి ప్రవహించే వాళ్ళుగా ఉండటానికి మన దేవుడు మనకు నేర్పినటువంటి విషయాలు ఇతరులు పంచుకోవడానికి మనం చూసుకోవాలి. మనకి పిల్లలకు సంపాదించి ఇచ్చే సంపద కంటే వారితో మనం గడిపిన సమయమే అమూల్యమైనదని పదే పదే చెప్తూ ఉన్నాను. అది చాలా అవసరం అండి. తర్వాత మళ్ళీ రిగ్రెట్ అయితే చాలా కష్టం. సృష్టి పేగు బంధం తప్ప మిగిలిన బంధాలన్నీ కూడా వ్యాపార బంధాలే అని గుర్తుంచుకొని మన బిడ్డలు, మనము, మన బంధువులు ప్రేమపూర్వకంగా మనం కాపాడుకుందాం. స్నేహితులను మార్చుకోవచ్చు కానీ బంధువులను మనం మార్చుకోలేము. దేవుడు తల్లిదండ్రులను కానీ బంధువులు కానీ సెలెక్ట్ చేసుకునే ఇస్తాడండి మనకి. అంత విలువైన బంధాల్ని చేజేతులారా విషపూరితమైన తలంపులతో దూరం చేసుకోవద్దు, ప్రేమించుదాం. సరే, మరి ఎవరైనా సరే పది మందిలో ప్రశంసించాలి అంటే కానీ ఏకాంతంలో మాత్రమే మందలించాలి. మరి ఎవరు అందరి ముందు విమర్శించటం మంచిది కాదు. మరి మందం ఏదైనా సరే అది కలకాలం నిలవాలంటే మనం పాటించవలసిన సాధారణ నియమం అబద్ధాలు చెప్పకూడదు. అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు. ప్రేమించాలంటే మనసు కావాలి, ప్రేమ నిలపాలంటే ధైర్యం కావాలి, ప్రేమను పొందాలంటే సహనం కావాలి, ప్రేమించబడాలంటే అదృష్టం ఉండాలంటారు. ప్రేమను జీవితాంతం కాపాడుకోవాలంటే దేవునిపై దేవునిపై ప్రత్యేకమైన నమ్మకం ఉండాలి.
మరి ఒకటో కొరింథీ పదమూడులో ప్రేమ సహిస్తుంది, ఓర్చుకుంటుంది, మత్సరపడదు. ఎంత అద్భుతమైన మహి లోకంలో ఎంతో ప్రేమించాడని చెప్తారు. ప్రేమమయుడైన క్రీస్తుని మనం ప్రేమిస్తూ ఆయన ప్రేమను మనలో నదీ ప్రవాహంలాగా మనం దించితే మనము ఇతరుల్లో ప్రవహింపచేయాలి ఆ ప్రేమను. అయితే బంధంలో ఏదైనా సరే స్నేహంలో అయినా ఉండకూడదు ఏంటంటే నిర్లక్ష్యం, ఉండాల్సింది ఏంటంటే నమ్మకం, ఇవ్వాల్సింది ఏంటంటే సమయం. అది గుర్తుపెట్టుకుందాం. నిర్లక్ష్యం ఉండకూడదు, నమ్మకం ఉంచుకోవాలి, సమయం పాటించాలి. నీ పక్కన ఉండే నీ స్థాయి పెరిగే కన్నా నీవు పక్కన ఉండే వారి స్థాయి మరి స్థాయి పెరిగే స్థాయికి నువ్వు రావాలి అంటే విజయం అదే. సహాయం కోసం ఎదురు చూడకూడదు, నువ్వే సహాయం చేసే స్థాయికి ఎదిగిపోయాలి, ఇంకా ఎదిగిపోవాలి. మనకెవరో సహాయం చేస్తారని చూడకూడదు, మనమే నిల నిలబడి ఇతరులకు సహాయపడటానికి ఇష్టపడాలి. చీకట్లో చుక్కల అందం కనిపిస్తుంది, కష్టాల్లో జీవితం విలువ తెలుస్తుంది. మరి ఈ రకంగా మనం కష్టపడటం నేర్చుకుందాం. సంగీతం ఆలోచించకుండానే అర్థమవుతుందట, సాహిత్యం అయితే ఆలోచించాలి కాస్త. అయితే అసలు అర్థం కాదు ఏంటంటే సంసారమే మహాసాగరం, దాని యొక్క లోతుపాట్లు మనం అనుభవిస్తుంది కానీ తెలియదండి. కానీ ప్రభు మనకి మంచి కుటుంబ జీవితాన్ని ఇష్టపడి ఇచ్చాడు కనుక దానికి ఆయన మరి మరి కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఇల్లు కట్ కట్టించిన ఆయన దయలేకపోతే కట్టించే వారి ప్రయాస వ్యర్థం అన్నాడు కదండి. జ్ఞానం అనేది సంపాదిస్తే వచ్చేది కాదు, అది మనలో అజ్ఞానాన్ని విడిచిపెడితే అజ్ఞానం ఉండకూడదు, అప్పుడు జ్ఞానం అదే వచ్చేస్తుంది. అయితే పెరుగు కంటే పెరుగులో ఉండే నెయ్యికే వాల్యూ. ఎన్నోసార్లు చెప్పాది, ఒక వ్యక్తిలో దాగి ఉన్నటువంటి మంచితనానికి విలువ ఎక్కువ. అయితే వ్యక్తిత్వం లేని వాళ్ళ మాట, మానవత్వం లేని వాళ్ళ ప్రేమ, స్థిరత్వం లేని వాళ్ళ సలహాలు నమ్మితే లైఫ్లో మనం విషాదమే మిగులుతుంది. జాగ్రత్త పడాలి. మన అర్థం లేకుండా ఆవేశపడకూడదు, అది అనేక సమస్యలకు దారితీస్తుంది. ఆగ్రహించుడి కోపం, మరి కోపం తెచ్చుకోండి, కానీ రాత్రిలోపు మన కోపాన్ని సరిచేసుకోవాలి. పాపం చేయొద్దన్నాడు. మరి నిర్ణయాలు తీసుకోకూడదు, అనేక బాధలకు అది గురవుతుంది. మనకు పుస్తకాలు జ్ఞానాన్ని మాత్రమే ఇస్తాయి. ఆ జ్ఞానాన్ని ఎలా వాడాలో అన్నది ఆలోచనకర్త అయిన ఆలో మనం ఆయన నుంచే ఆలోచనలు మనం పొందుకుని మనం సమర్థవంతంగా జీవించాలి. ఒక వ్యక్తికి సంస్కారం అనేది పుట్టుకతో రాదు. తల్లిదండ్రుల పెంపకము, గురువుల బోధన, సొసైటీ తీరును బట్టి ఆ వ్యక్తికి సంస్కారం వస్తుంది. నిజంగానే ఒక మంచి కోడలు, మంచి ప్రవర్తన, మంచి భర్తను ప్రేమించటం, బంధువుల్ని ఆదరించటం చూస్తే అంత బాగా పెంచారు తల్లిదండ్రులు అంటాం కదా. నిజమే, మన బిడ్డలను మనం పెంచుకుంటే వాళ్ళు ఇతరులకు ఉపయోగకరంగా ఉంటారని గుర్తుపెట్టుకుందాం. ఏదైనా పరీక్షించు కానీ మంచి సహనాన్ని పరీక్షించకూడదు, అది బంధాల్ని దూరం చేస్తుంది. ఒక హృదయం ఒక హృదయంలో నిజాయితీ ఉన్నప్పుడు ఆ అందము అతని వ్యక్తిత్వంలోనే కనబడిపోద్ది. ఇంద్రధనుస్సు ఏడు రంగులు చూపిస్తే ఒక మనిషి అవకాశాలు బట్టి ఒక్కొక్క రంగు బయటపెడతాడట. నువ్వు బలమైన నిర్ణయం తీసుకోకపోతే నీ భవిష్యత్తు చాలా బలమైన బలహీనమవుతుంది. కాబట్టి నీ ప్రభువు మీద ఎవరి మనస్సు నీ మీద దేవుని మీద ఆనుకుంటుందో పూర్ణ శాంతితో ప్రశాంతమైన నిర్ణయాలు చేయడానికి ప్రభు యొక్క చిత్తం మనకు తోడ్పడుతుంది. అది ఎక్కువ తక్కువ చేసి ఎవరిని మాట్లాడకూడదు, బాధించకూడదు. మరి మీరు మరి చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. నీవు చేపట్టిన లక్ష్యం మంచిదైతే సరిపోదు, నువ్వు నడిచే మార్గం కూడా మంచిది అవ్వాలి. నీ తలంపులు ఏమున్నాయో నీ మాట అదే ఉండాలి, క్రియలు అదే ఉండాలి. ఏదైనా పోగొట్టుకోవడం సులభం కానీ సంపాదించుకోవడం కష్టం. అది సంపదైనా, స్నేహమైనా, ప్రేమైనా, నమ్మకమైనా అది సంపాదించుకోవడం చాలా కష్టం. ఈ రకంగా మనం ఆలోచించుకుందాం. ఒక దైవిక కేంద్రత కుటుంబం ఎలా ఉండాలి, క్రీస్తు ప్రేమించే కుటుంబం ఎలా ఉండాలి, గృహాలు ఎలా ఉంటాయని ఒక భక్తుడు నాలుగు రకాల గృహాలను చక్కగా వివరించారండి. అంతేకాదు, మనం ఎలాగా అబ్రహాము ఎలా విధేయతతో ఆ గృహస్థ జీవితంతో ఎంతగా దీవించబడ్డాడు, అదే ఏ లోతు ఎలా నశించిపోయాడు. మరి ఒక్కొక్కళ్ళ జీవితాల్లో, కుటుంబ జీవితంలో మరి సౌలు రాజు మరి నీచమైనటువంటి స్వార్థమైన ఆజ్ఞాతిక్రమం వల్ల, దేవుని మాట వినకపోవడం వల్ల మరి తను తన కుటుంబం అంతా ఒక యోనాతంత మరి కొడుకు మెఫీబోషెతు తప్ప అందరూ భయంకరంగా మరి అక్కడ చనిపోయారు కదండి. అందరూ చనిపోయారు, భయంకరమైన నీచమైన మరణానికి గురయ్యారు. కానీ అబ్రహాం సంతతి తర తరతరాలు ఆయన వాగ్దానం నిలబెట్టుకున్నాడు విధేయత ద్వారా. అలాగే మన కుటుంబ జీవితంలో మనం మన గృహాల్ని, మన బిడ్డల్ని, మన వంశాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడానికి నేర్చుకోవాలి. అయితే సాధారణంగా మనుషులు ఇల్లుతో కట్ట ఇల్లు ఇళ్ళన్నీ మనుషులతో కట్టబడతాయి, కానీ అది సమస్తం కట్టేవాడు దేవుడే. మోషే కంటే శ్రేష్ఠుడు, ఆయనకే మహిమ రావాలి. నూట ఇరవై ఏడో కీర్తనలో యెహోవా ఇల్లు కట్టకపోతే కట్టువారి ప్రయాస వ్యర్థమే, ప్రయా మరి పట్టడాన్ని కాపాడేవాడు మరి దేవుడే. మరి మరి నిద్రిస్తుండగా దేవుడు ఇస్తున్నారు. చక్కటి వాక్యాలండి. ఆయన ద్వారా నీ ఇల్లు ఏదైనా లభిస్తుంది. కష్టార్జితము మరి మరి ఎంతున్నా సరే ఆ ఇల్లు కొనాలంటే ఆ టైం రావాలి, దేవుని రావాలండి, దేవుని నుండే రావాలి. మరి యోహాను మూడు ఇరవై ఏడులో లోకం నుండి అనుగ్రహింపబడితేనే కానీ, అందుకు యోహాను పరలోకము నుండి అనుగ్రహింపబడితే కానీ దేనిని పొందే పొందలేము. దేవుని నుంచి, పరలోకం నుంచే మనకు అందాలండి. మన బిడ్డలన్నా అంతే, మన ఆస్తన్నా అంతే, మన ఉద్యోగాలన్నా అంతే. ఆయన వల్ల సంపాదించుకున్నామనే ఎకనాలజ్మెంట్ మనకు ఉండాలి. ఈ శక్తి ప్రభావం ఏ మరి సమస్తము మన ఫ్యామిలీ అంతా కూడా ఆయన ద్వారానే పొందుకున్నాం. అయితే దేవుడా మరి ఘనమైన పాత్రగా వాడుకోవాలని ఒక్కొక్కరు ఇల్లు కట్టి చూడు, పెండి చూస్తుడు అంటారు. అదో సామెత. రెండు ప్రయాసతో కూడిన ఖర్చే వారి శ్రమ విలువైంది. సొలొమోను దేవాలయానికి నలభై ఆరేళ్ళు పట్టింది, సంవత్సరాలు పట్టిందండి. ఇప్పుడు మరి అందరి కోసం మరి దేవుడు మనకి పరలోకంలో ఇల్లు కడుతూనే ఉన్నాడు. ప్రభు ఆయన ప్రయాసపడుతున్నాడు అక్కడ మన కోసం ఇల్లు. మరి బైబిల్లో నివాసాలు నాలుగు రకాలుగా ఉంటాయండి. నిర్గమకాండం పన్నెండు మూడు నాలుగులో ఒకటి, మొదటిది రక్షించబడిన ఇల్లు. ఎలా ఉండాలంటే రక్షించబడిన ఇల్లు. ప్రభు ప్రథమ సంతానం మరణించకుండా, మరి ఆ ఇంటి ద్వారబంధాల పైన సంహారదూత ప్రవేశించకుండా ఇశ్రాయేల్ అందరికీ కూడా మరి దేవుడిచ్చిన సలహాను బట్టి వాళ్ళు గొర్రెపిల్ల రక్తాన్ని దాని ద్వారబంధం మీద పోయిగా సంహారదూత దాటిపోయిందండి. అక్కడ మరి ఐగుప్తులో మొదటి సంతానం అంతా వారు మరణం పాలయ్యారు. వాళ్ళందరూ రక్షించబడ్డారు. అది మరి మనం కూడా మన యొక్క రక్తాన్ని మనం ఆపాదించుకుంటూ దేవుని యొక్క రక్తాన్ని దినము ధ్యానిస్తూ ఉంటే మన సంహారదూత మనలో కష్టాలు రానియకుండా మన దేవుడు కనికరిస్తాడండి. కుటుంబాలపై రక్తం మనకు మన యేసు రక్తమే జయమని చెప్పుకుంటూ ప్రార్థించుకోవాలి. మరి మరి సమృద్ధి, సన్నిధి, మరి విమోచింపబడిన అనుభవం ఆ గృహంలో ఉంటుంది. మరి ఆశీర్వదించబడిన గృహంగా ఉంటుంది. మరి దొంగకు నాశనం చేసేవాడికి చోటు లేదు. మరి రక్షించబడిన ఇల్లు, ముద్రించబడిన ఇల్లు. యెహోషువ కూడా యెరికో వేగుల వాళ్ళని పంపినప్పుడు రాహాబు ఇంటికి వెళ్ళాడు. రాహాబు ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ వేగుల వారు ఆమె ఎంతో విశ్వాసంతో నమ్మింది. అక్కడ ఎర్రని దారం పెట్టుకుంది కిటికీ దగ్గర. అప్పుడు రక్షించబట్టారు గుర్తు పెట్ట పెట్టుకోమ్మా అని మీరు రక్షిస్తామంటే అలాగే జరిగింది. అలా అందువల్ల రక్షించబడిన ఇల్లుగా మన రాహాబు పెట్టిన దారపు ఎర్ర దారం ఉంచుకున్న రీతిగా మనం దేవుని యొక్క రక్తం యొక్క గుర్తుల్ని, మన శిలువ గుర్తుల్ని మన గుండెల్లో, మన గృహాల్లో మనం ఉంచుకుంటే అది రక్షించబడిన ఇల్లుగా మన కుటుంబం ఎప్పటికీ కాపాడబడుతుందండి. రెండవది మన యాత్రికుని ఇల్లు. మన యాత్రికులంగా ఆలోచించాలండి మన జీవితాన్ని. నూట పంతొమ్మిదో కీర్తన యాభై నాలుగులో నేను నా బస్సులో పాటలు పాడుటకు దేవుని దేవుడు నా ఆయన అది పాటలు పాడటానికి నేను అది హేతువైంది, ఆయనతో సంతోషిస్తున్నాను, నా బస్సులో పాడుకుంటున్నా అంటాడు దావీదు. మరి ఈ రకంగా ఫస్ట్ ఏమో ప్రొటెక్టెడ్ చేయబడిన ఇల్లు, ప్రశ్నతో ఉండబడిన రక్షించబడిన ఇల్లు అయితే, రెండవదేమో యాత్రికుని ఇల్లు. మరి నోవా టైంలో కాకిని పంపాడు కదా, ఎక్కడన్నా స్థలం ఉందా అని, ఏదన్నా జీవం ఉందా చూసి రమ్మని. అది కళేబరాలు చూసేటప్పటికి అది ఎన్నుకుని ఆ చక్కగా రక్షించబడినటువంటి అనుభవంలోనే లోపల ఉంది. ఆయన బయటకు వచ్చేటప్పటికి మళ్ళీ పాత స్వభావం వచ్చేసి కళేబరం చూడగానే మళ్ళీ వెనక్కిపోయింది, అది తింటూ కూర్చుండిపోయింది. అయితే పావురం మాత్రం అపవిత్రతలో చోటు తివ్వక మళ్ళీ వెనక్కి వచ్చింది. తర్వాత రెండోసారి పంపినప్పుడు ఆ అలివు ఆకుని తీసుకుని వచ్చి అది నీరు తగ్గిపోయింది అన్నట్టుగా సూచనగా నిరీక్షణ ఇచ్చిందండి. ఆ రకంగా మరి దే మరి మనము రక్షించబడినటువంటి అనుభవాల్లో మరి నిరీక్షణ కలిగినటువంటి గుర్తులను చూసుకుంటూ మనం దేవుడు ఇచ్చినటువంటి నోవాకి ఇచ్చినటువంటి గొప్ప అధికత, నీతిమంతులు తీర్చబడిన అనుభవాలు మనం పొందుకునే గృహాలుగా ఉండాలి. ఒక్క గృహము రక్షించబడింది అక్కడ, నోవా గృహం అంతా. అయితే మరి మనము సంపాదించుకుని ఎక్కువ ఎక్కువ సంపాదించుకుని మనం మన మనకే ఉంచుకుంటే దేవుడు వెర్రివాడ అంటాడు. తినుము తాగము అనే రీతిగా మనం ఉండకూడదు. మరి ఎక్కువ సమయం కూర్చుకోవడానికి, తినటానికి సమయం ఇవ్వకూడదు. ప్రభు కొరకు, ప్రభు పని కొరకు మనం ప్రయాసపడాలి. మనం యాత్రికులుగా ఉన్నాము. మరి సేవకులకి మనం ఆతిథ్యం ఇచ్చే వాళ్ళగా ఉండాలి. వాళ్ళకి బస చేయడానికి, ఇంట్లో బస చేసేవారిగా, వారికి అవసరాలు తీర్చేవారిగా కూడా ఉండాలి. భక్తులకు ఆశ్రయం ఇచ్చేవారుగా. అప్పుడు ఎలీషా కోసం ఆ సునేమీరాలు ఎంత చక్కగా మేడగది సిద్ధం చేసింది, మంచం ఇచ్చింది, దీపస్తంభం పెట్టింది అక్కడ. మరి మరి అన్ని రకాలుగా కూడా అవసరాలు తీర్చింది. తనకి ఏది అవసరం మాత్రం ఏం చెప్పలేదు. ఇల్లు కట్టించి పెట్టింది, వస్తువులు పెట్టింది, తనకు అన్నిటికీ అది సదుపాయాలు కలిగించింది. మరి ఆ రకంగా మన యాత్రికులము, బాటసారులం కాబట్టి, మరి పౌరసత్వం పరలోకంలో ఉంది కాబట్టి మనం ఎక్కువగా మరి ఇతరుల కొరకు మనం ఆలోచించే వాళ్ళగా ఉండాలి. మరి దేవుని కొరకు జీవించే మరి షునేమీరాలు యొక్క అనుభవాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ భక్తుల్ని ప్రేమించడానికి ఇష్టపడాలి. మరి బస చేయడానికి మనం ఇల్లు సిద్ధపరచుకునే రీతిగా మన గృహాలు ఉండాల్సింది. మరి ఇరవై నాలుగు కీర్తన ఐదులో ఎవరి మార్గంలో దేవునికి ఇష్టంగా ఉన్నావో యాత్ర చేయు మార్గాలు అతి ప్రియములు. మనకి ఈ భూలోక యాత్ర మనం మన బసే చేస్తున్నామండి. ఇక్కడ నిజమైన నివాసం మనకి పరలోకంలో ఉంది. అక్కడ మనం మన నిత్యత్వంలో ఉంటాం. ఇక్కడ యాత్రికులంగానే ఉండాలి. అందుకనే కదండి అబ్రహాం గుడారంలో ఉన్నాడు. మరి దీనిలో పదకొండో హెబ్రీ పదకొండులో మరి అబ్రహాం ఏమని చెప్పాడు? నాకు పునాదులు గల పట్టణం కోసం ఎదురు చూస్తున్నాను నేను. డేరాల్లోనే ఉన్నాడు కదండి. ఆ పట్టణం కోసం ఎదురు చూస్తున్నాను ఆ నిరీక్షణతో ఉన్నాడు. తన తన యొక్క యాత్రికుడిగానే ఉన్నాడు తను. దేవుని కృప కోసమే స్తుతించబడిన ఇల్లు, మరి రక్షించబడిన ఇల్లు తర్వాత రెండోది యాత్రికుని ఇల్లు, మూడోది ఆత్మ సంబంధమైన ఇల్లుగా ఉండాలి. అది ఒకటో పేతురు రెండు ఐదు. ఆత్మ సంబంధమైన ఇల్లు స్పిరిచువల్ హౌస్. మరి మరి యాజకుడు బలు అర్పించేవాడు కదండి. మరి యాజకులు ఎప్పుడు సెలవు ఉండదు వాళ్ళకి, ఎప్పుడు నిరంతరం పనులు చేస్తూనే ఉండాలి. మనల్ని ఏమని పిలిచారు? యాత్రికులు. మరి యాత్రికులే కాకుండా మన యా రాజులు యాజక సమూహం అన్నారు. మనం బలు అర్పించాలి, ఆత్మ సంబంధం బలు అర్పించాలి. అంటే ఏంటివి? ప్రార్థన, ఆరాధన, స్తుతి, జీవఫలము, ఇవన్నీ ఆరాధన చేయడానికి మనం బలి అర్పించడానికి ఉపయోగించే ఉపకరణాలు. అదే మనం గొర్రెలు చంపక్కర్లేదు. ఇది మాత్రం మనం చేయడానికి ఎప్పుడు కూడా ఇష్టపడుతూ ఉండాలి.
అయితే ఈ అనుభవాలు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆత్మీయ గృహంలో బళ్ళు రోజు అర్పిస్తున్నామా? రోజు స్తుతిస్తున్నామా? రోజు కుటుంబ ప్రార్థన చేసుకున్నామా? రాజులు యాజకులుగా ఉన్నాం ఉండి మన గృహాల్ని మనం కాపాడుకోవాలి. ఆత్మీయ గృహంగా ఉంచుకోవాలి. రోజు స్తుతులు వినబడాలి, వ్యర్థ సంభాషణలు వినబడకూడదు. స్తుతి ఆరాధన అన్ని చోట్ల కూడా మనకి మనం అది ఎడతెగక ప్రార్థించుకుంటూ నేర్చుకోవాలి. ఉదయాన్నే పాటలు ఉత్సాహంతో పాడుకుంటాం, కుటుంబ ప్రార్థనలో పాడుకోవడం. మరి మరి నిజంగానండి మా అందరికి కూడా తొమ్మిది మంది మేము ఉదయాన్నే ఐదు గంటలకి మా అమ్మ లేచి ఎన్నో పాటలు కూర్చుని పాడుతూ ఉండేవాళ్ళు. అందరూ లేచే వరకు పడుతూనే ఉండేవాళ్ళు. ఆ అమ్మ అక్కడ నేర్పిన పాటలే మాకు ఇప్పటికీ కంటతా గుర్తు పెట్టుకుని పాడుకుంటూ ఉంటామండి. నిజంగా మేము ఈ పట్టణాల్లోనూ అమెరికాలోనూ ఇట్లా పాటలు పాడుకుని గట్టి గట్టిగా అందరినీ సమకూర్చుకోవడం కష్టమైపోతుంది. కానీ ఆ బాల్యంలో ఉండే ఆ జ్ఞాపకం ఉండబట్టే ఈ ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవడానికి మా అందరికీ దేవుడు మహాకృపనిచ్చి ఆయనతో ఆయన వాడబట్టడానికి దేవుడు కృపనిచ్చాడు. ఇంకా కన్నీటితో మా బిడ్డలు కూడా స్థిరపడాలని ప్రార్థన చేసుకుంటూ ఇతరులను కూడా ప్రోత్సహిద్దాం. అదే రకంగా మరి ఈ మంచి విలువైన గృహాలుగా, ఆత్మీయంగా బలపడే గృహాలుగా ఉంచేటట్టుగా మనం కన్నీటితో వేడుకుంటూ ప్ర ప్రభులో ఆ ముందుకు సాగిపోదాం. అయితే మరి గృహంలో పాటలు వినబడాలి, ప్రార్థన ధూపంగా ఉండాలి, మరి అన్యులను ఆహ్వానించాలి, ఇంటికి దేవుని విషయాలు చెప్పుకోవాలి. ఇది సలహాలు ఇచ్చారండి మనకి. అందరికీ సాధ్యం కాదు కానీ కొంత ప్రయత్నించడానికి కొన్ని సలహాలు మాత్రమే ఇవి. అయితే జీవితంలో సీమోని ఇల్లు కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు. బేతనీలో కూడా మా మరియు మార్తనీలు ఏర్పరచుకున్నాడు. మన ఇంటిలో అడుగుపెట్టిన వారు ఆత్మ సమా ఆత్మీయంగా సమాధానం పొందేవాళ్ళుగా, ఆదరణ పొందేవాళ్ళుగా మన ఇల్లు ఉండాలండి. ఎంతో విసుక్కునే వాళ్ళుగా కాకుండా ప్రేమగా ఉండే ఇల్లుగా మనం ఉంచుకోవాలి. నాలుగో ఇల్లు శాశ్వతమైన ఇల్లు ఒకటి ఉంది మనకి. అదేంటి ఇల్లు? పరలోకం. మన స్వహస్తాలతో నిర్మించుకున్న కాదు, క్రీస్తే మన కోసం చక్కటి ఇల్లు చూపిస్తాడు. ప్రభు మరి అందుకనే తొంభై ఒకటిలో ఏమన్నారండి? ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, మా విశ్రాంతి నీవే. ఒక రోజున మేము నీతోటే ఉంటాం, శాశ్వతంగా ఇంట్లో మేము ఉంటాం. మరి ఏం చెప్పినా సరే యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం స్తుతిస్తూ అక్కడ స్తుతించడానికి ఇక్కడ నేర్చుకోవాలంటే ఇక్కడ మనం స్తుతిస్తూ ఉండాలండి. అది మనం నేర్చుకుని ఇవన్నీ ఎన్ని సలహాలు పాటించగలమా అనుకోవద్దు. మనం కొంతనా పాటించడానికి ప్రయత్నిద్దాం. మన మన బిడ్డల యొక్క క్షేమం కోసం, మరి మన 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 భద్రత కోసం, ప్రభు సన్నిధి కోసం, ప్రభు దీవెన కోసం మనం ప్రయాసపడతామండి. మరి ఇల్లు కట్టాలంటే మేస్త్రి కావాలి, డబ్బు కావాలి, మెటీరియల్ కావాలి, అవన్నీ కావాలి కదా. క్రీస్తు ద్వారానే పొందగలం. ఇవన్నీ కూడా వనరులన్నీ కూడా దేవుడిస్తేనే. శ్రేష్టమైన ప్రతి ఏవి కూడా, సంపూర్ణమైన ప్రతిదీ కూడా జ్యోతిర్మయుడైన యాకోబు ఒకటి పదిహేడులో ఉంది. జ్యోతి అన్ని శ్రేష్టమైన ఏవి కూడా ప్రభు నుండే వస్తాయి మనకి. గృహము, విత్తము, మరి పితరులు ఇచ్చిన స్వాస్థ్యం, భార్య కూడా యెహోవా ఇచ్చిన గిఫ్ట్.
గర్భఫలము యెహోవా ఇచ్చే బహుమానము, ఇవన్నీ దేవుడి వల్ల కలుగుతున్నాయండి. శ్రేష్టమైనది ప్రభు ఇస్తున్నాడు. మనిషికి ప్రాణము, జీవవాయువు ఎంతో గొప్పది. అసలు మనం జీవంతో ఉన్నామంటే ఆయన గొప్ప కృప అండి. ఎంతో మంది మరణాలకు గురవుతున్నారు, యాక్సిడెంట్స్ గురవుతున్నారు, క్యాన్సర్లు, ఆటిజం వీటితో బాధలు పడుతూ ఉండగా మనలో మన బిడ్డల్ని సామాన్యంగా ఉంచినందుకు ఎంతగా స్తుతించాలండి. మనకిచ్చిన ప్రకృతిని బట్టి ఎంతగా స్తుతించాలండి. ఒక్క ఆక్సిజన్ అసలు దొరక మా చెల్లి కూడా కోవిడ్ టైంలో చనిపోయిందండి. నిజంగా ఇప్పుడు మనం ఇంత ఫ్రీ ఫ్రీగా ఆక్సిజన్ పీల్చుకుంటున్నాం. మరి కరోనా టైంలో ఆక్సిజన్ గురించి ఎన్ని తిప్పలు పడ్డారో చూసాం కదండి. ప్రభు ఇప్పుడు మనకి ఇచ్చినటువంటి జీవం ఎంత గొప్పదండి. మనం ఎప్పుడు స్తుతించాలి. ఈ మరి ఆరోగ్యం, ఉద్యోగము, బిడ్డలు, సంపద అవన్నీ దేవుని దానమే. మరి సామర్థ్యం కూడా ప్రభు ఇచ్చాడు కదా. కీర్తనల మూడులో దావీదు ఎంతో అగాధ స్థలంలో మరి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో కాపరిగా ఉండి నా ప్రాణమాయహం సంధించము. అన్ని కష్టాల్లో నష్టాల్లో అబీమెలెకు తను బాధపెట్టి పిచ్చోళ్ళ నటించినప్పుడు కూడా ముప్పై నాలుగో దావీదు కీర్తన రాశాడండి. ఎంత చక్కటి దేవుని స్తుతిస్తున్నా అని చెప్పాడు. ఏడు పాయింట్లు చెప్పాను మీకు. ఎంత విలువగా చేశాడు. మనం కూడా ఎంతగా స్తుతించాలి. మరి మరి యోబు గ్రహాలని వేలాడదీసిన గొప్ప దేవుడని ఎంత చక్కగా భూమి గుండ్రంగా ఉండే అనుభవాలు బైబిల్లోనే అన్ని సత్యాలు ఉన్నాయండి. యోబు ముప్పై ఏడులో మనుషులందరూ సృష్టికర్తను తెలుసుకున్నట్లు ముద్ర వేసి ఉన్నాడు. నరులకు యోగ్యమైన భూగోళం మీద సంచరిస్తూ ఆజ్ఞ ఇచ్చి నెరవేర్చేవాడు. ఆజ్ఞ శిక్షకు కానీ ప్రయోజనకరంగా కానీ ప్రభు కృప చేయటానికి నెరవేర్చేవాడు. ప్రకృతి ఆజ్ఞాపించి మన కోసం నియమించినటువంటి గొప్ప దేవుడు మనకున్నాడండి. కొరింథీలో మనం దేవుని ఆలయమై ఉన్నాం. మనమే దేవుని ఇల్లు. మోషే ఇల్లంతట్లో నమ్మకంగా ఉన్నాడు. మనం కూడా మనకు ఇవ్వబడిన ఇంట్లు, ఇల్లు, కుటుంబం కోసం నమ్మకంగా ఉండాలండి. నమ్మకంగా దేవునికి మన బిడ్డలను, మన కుటుంబం యొక్క క్షేమాన్ని ప్రభుకు అప్పచెప్పుకోవాలండి. మనం పోషించే పుట్టించేవాడు పోషించేవాడు ఆయనే. మన మనం జ్ఞానం అని అనుకోకూడదు. మనం హెబ్రీ మూడు మూడులో ప్రతి ఇల్లును ఎవరితోటి కట్టబడుతుంది. ఇల్లు కట్టిన వాడిని కట్టించిన వాడు దేవుడే. సంఘ శంకుస్థాపన చేసినప్పుడు అందరు కూడా ఒక్కొక్క సిమెంటు ఒక ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక దాంట్లో ఇసుక సిమెంట్ ఏమని అందరికీ ఒక చేతికి ఇస్తారండి. ఎందుకు ఇస్తారంటే నాదే ఇల్లు కాదు, మీరందరూ కూడా సహకరిస్తే నా ఇల్లు అయిందని చెప్పటానికంటండి, అంత సహకారం కోసం. అట్లాగే మన జీవితకాలంలో ఒకరోజు ఏడుపు, ఒకరోజు ఆవేశము, ఒకరోజు నవ్వు, ఎన్ని అనుభవాలు మనకుంటాయి. మరి థ్యాంక్ఫుల్గా ఉండాలి మనం, బాధ్యత కలిగి ఒక్కొక్క అనుభవాల్లో కూడా. మరి ఒక ఆయన అయితే మెట్ల దగ్గర కూడా రిబ్బ రిబ్బన్ కట్టించాడట. అట్లా దేవుని కరంగా అందరితోటి కోయించాడట, రిబ్బను కట్ కట్ చేయించాడట. అందరూ మరి అసూయ పడకుండా గౌరవించాలి, అందరూ ప్రేమించాలని అలా చేసేవారట. అందరినీ కలుపుకోవాలండి, అందరినీ ప్రేమించడానికి ఇష్టపడాలి. దేవుడు మరి ప్రసంగిలో ఏమంటాడు ఐదు పంతొమ్మిదిలో, మరియు దేవుడు అన్నపానలు పుచ్చుకుంటా అన్నపానలు ఇది దేవుని దీవెనని భావించాలటండి. అయితే మరి కష్టార్జితంతో ప్రశాంతంగా ఉండటానికి మనం దేవుడు కోరుకుంటున్నాడు కాబట్టి అది కాపాడుకోవడానికి మనం జీవితంలో మరి పరలోకం శాశ్వతమైన గుర్తుపెట్టుకుంటూ ఇక్కడ వాతావరణంలో కూడా పరలోకం ఒక జ్ఞాపకం చేసే రీతిగా మనము ఆయన ముఖదర్శనం చేయడానికి సిద్ధపడే వాళ్ళగా ఉందాం. ఆయన క్రీస్తు మనల్ని ఒక ఎండాకాలంలో మనం ఒక్క సూర్యుడినే చూడలేం, కానీ ఆకాశంలో వెయ్యి సూర్యకాంతులతో ఆయన స్వరూపాన్ని మనం చూడగలమా? అంత వెలుగు ఆయన ప్రభు దేవుడు మనకున్నాడు. అయితే మనకు ఎన్ని ఎన్ని అనుభవాలు ఇచ్చారండి. అది మరి ఇంతకు ముందు ఇల్లు అంటే ఏంటంటే బాయత్ అని అర్థం అట, నివాసం అనే పేరట. ఇల్లు కట్టేటప్పుడు ఎలా ఉండాలి మనం? అక్కడ అది పీల్చే గాలి, తాగే నీరు, తినే ఆహారము, నివాసము కూడా కావాలి మనకి. ఆ నివాసం యోగ్యమైనదే కావాలి. ఆ దేవుడు మనకి ఇస్తాడు. దాంట్లో సహోదర ప్రేమ ఉండాలి, మన దైవికమైన ప్రేమ మనలో ఉండాలి. దైవికమైన ప్రేమను ఇతరులకు చూపించే వాళ్ళుగా ఉండాలి. అబ్రహాం నిజంగా ఎంత విధేయత చూపించారండి. మరి ఏం చేయమంటే చేశారండి. ఆయన నూరెత్తలేదంతే. అందుకని అంత దీవెనకరంగా తరాలన్నీ తరతరాలుగా ఆయన దీవించబడ్డాడు. అందుకని అబ్రహాం కుమారుడు దావీదు కుమారుడని కీర్తనలు ఒకటిలో మొదట్లోనే చెప్పాడు. అక్కడ ఆయన అంత గౌరవించాడు. మీకాలో మనుషుడా నీకు ఏది ఉత్తమమైనదో తెలుసు కదా, కనికరం కోరుకో, మర్యాదగా బతుకొని ఎంతో చక్కగా చెప్పాడు మీకాలో. విధేయత గల హృదయం నుండే రావాలి, తిరుగుబాటు చేసే హృదయం మనలో ఉండకూడదు. విధేయతతో కుటుంబానికి మాదిరిగా కట్టుకునే రీతిగా అబ్రహాం లాగా మనం చూడాలి. దేశాన్ని విడిచిపెట్టు అంటే విడిచిపెట్టాడు. బంధువులు దూరంగా ఉండంటే ఉన్నాడు. లోతును వదిలిపెట్టమంటే ఉన్నాడు. వాళ్ళ నాన్న వదిలిపెట్టమంటే వదిలిపెట్టాడు. నీకు ఏది కావాలంటే పాపం తమ్ముడికే తనకే ఇచ్చేశాడు, లోతుకే ఇచ్చేశాడు ప్రయారిటీ. అయినా ఏమన్నాడు, నేను నీకు నువ్వు అన్ని సరిహద్దు నడువు చూసుకో, అదంతా నీకే అని నువ్వు అని చెప్పాడు. తలంచుకొని చేశాడు. నీ కొడుకును బలివ్వమంటే తలంచుకొని చేశాడు. నోరెత్తలేదు. ఉన్న పాటున విధేయత చూపించిన అనుభవం విగ్రహ యజమానికి కూడా అటువంటి అబ్రహాం లాంటి అనుభవం ఉంటే ఆ దీవించబడద్ది, అబ్రహాంలా దీవించబడతాడని చెప్పుకున్నామండి. అన్ని విషయంలో విధేయులు ఉన్నారు లేదో తెలుసుకోవాలి. రెండో కొరింథీ రెండు తొమ్మిదిలో అన్ని విషయాల్లో విధేయత కలగాలి. యజమాని దేవుని చిత్తానికి లోబడితే అప్పుడు దేవుడికి తను ఎంత లోబడతాడో ఆయనకి తన బిడ్డలు బిడ్డల బిడ్డలు కూడా లోబడతారండి. అది అది కీలకం, అది మెయిన్ పాయింట్. అది మనం దేవునికి లోబడితే మన బిడ్డలు మనకు లోబడతారు, బిడ్డలు బిడ్డలు లోబడతారు. మరి ఆశీర్వదించబడిన తరంగా పిల్లలు పిల్లలు నేను దీవిస్తాను, పిల్లలపై నా ఆత్మ ఉంచుతానని చెప్పాడు ఆయన. అలా మా కుటుంబాలన్నీ దీవించబడతాయి కనుక అబ్రహాము మరి దీవించిన దీవించబడినటువంటి ఆ దీవెనను మనం కూడా పొందుకుందాం. మరి మా నాలుగు గృహాలు నేను చెప్పాను కదా, అటువంటి గృహాలుగా మన గృహాలు ఉండటానికి దేవుణ్ణి వేడుకుందాం. పవిత్రమైన జీవితం జీవించడానికి సిద్ధపడదాం. అక్కడ శాశ్వతమైన గృహంలో జీవించటానికి ఇక్కడ మన పరలోక ఆనందాన్ని అనుభవించుతూ స్తుతిస్తూ మరి ఆరాధిస్తూ ఘనపరుస్తూ బిడ్డలతో సహా ఆనందంగా దేవుడిచ్చినటువంటి బిడ్డలు ఇల్లుతో ఆనందిస్తూ మరి సమాజంలో కూడా సాక్ష్యం ఇస్తూ మన సుఖ జీవితాన్ని ప్రభు చిత్తంలో మనం బ్రతుకుతాం. అట్టి కృప మనందరికీ ప్రభు ఇచ్చుగాక. ఆమేన్.